Bapanapalli saris Bapatla. మీకు బాపనపల్లి శారీస్ Bapatla అంటే ఎక్కడెక్కడ అడుగుతున్నారు, చీరాల పక్కన ఉంటుంది ఇది. ఇది కొత్తగా డిస్టిక్ అయింది, ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ మంగళగిరి పట్టు మీద హ్యాండ్ అనమాట.
ఓకే.
మంగళగిరి మీద మంగళగిరి పట్టు ఇది. యాక్చువల్గా ప్లెయిన్ శారీ వచ్చి 1000 రూపాయలు ఉంటుంది. దాని మీద హ్యాండింగ్ చేత్తో డై చేసిన ప్రింట్ అనమాట ఇది.
ఓకే.
ఇది నేను మనం ఇప్పుడు స్పెషల్ ఆఫర్లు ఇవ్వబోతున్నాము. ప్రైస్ వచ్చేసరికి మామూలుగా 1400 రూపాయలు మార్కెట్ ప్రైస్ ఉంటుంది. మనం ఈరోజు వచ్చేసరికి 700కి ఇస్తున్నామండి.
ఓన్లీ 700 రూపీస్ ఉంటుంది.
700 రూపీస్ వస్తుంది ఇది.
ఓకే. సో కంప్లీట్ మనకు మంగళగిరి పట్టు సార్.
మంగళగిరి పట్టు మీద హ్యాండింగ్ అండి ఇది.
ఓకే, మంగళగిరి పట్టు మీద వచ్చేసరికి మనకు హ్యాండ్తో ప్రింట్ చేసినటువంటి ప్రింట్ అనేది ఈ విధంగా వస్తుందండి.
యాక్చువల్లీ
స్మాల్ కడ్డీ బోర్డర్ అనేది బోర్డర్ పార్ట్ ఇలా వస్తుంది అనమాట. రెండు వైపులా కూడా బోర్డర్ అనేది ఈ విధంగా వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు చక్కగా హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ అనేది వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుందండి. విత్ బ్యూటిఫుల్గా ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. బ్లౌజ్ ఎలా సార్?
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది ఇది.
కాంట్రాస్ట్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. నైస్.
యాక్చువల్లీ ఏంటంటే మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ వచ్చి ఈరోజు 1000 రూపాయలు ఉందండి. మనం ఈరోజు వస్తుంది విత్ హ్యాండ్ డైయింగ్ ఛార్జ్ వచ్చేసరికి నీళ్ళు 500 రూపీస్ తీసుకుంటారు డైయింగ్ ఛార్జ్ వచ్చి.
బయట మనం అంటే మన ఓన్ శారీని తీసుకెళ్ళి మనం డైయింగ్ చేయించాలంటేనే ఆ కాస్ట్ ఉంటుందండి.
1500 అవుతుంది.
బట్ ఇక్కడ శారీతో పాటు కలిపి ఎంత అన్నారు?
700కి వస్తుంది.
ఓన్లీ 700 రూపీస్కే మీరు తీసేసుకోవచ్చండి.
700 రూపీస్కి వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ వీడియోలో ఏ ఐటమ్ చూపించినా నెక్స్ట్ ఒక 15 డేస్ తర్వాత 10 డేస్ తర్వాత స్టాక్ దొరకదు, ఉండదు.
స్టాక్ అయితే అవైలబిలిటీ ఉండదు, లిమిటెడ్ స్టాక్ అనేది ఉంటుంది.
అది
ఓకే.
ఒక్కొక్క ఐటమ్ చూపిస్తుంది. దీనిలో ప్రింట్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. కలర్స్ అన్ని క్రాస్ కలర్స్ వస్తాయి, అంటే కల్నాథ్ కలర్స్ వస్తాయి అనమాట.
ఓకే.
కటింగ్ 630 అండి. రేట్ డిస్కౌంట్ ఇచ్చామని చెప్పి దీంట్లో మార్పులు ఏమి ఉండవు, డ్యామేజ్ ఉండదు, ఫ్రెష్ ప్రింట్స్ ఇవన్నీ.
అంటే బ్లౌజ్తో కలిపి 630 వస్తుందా సార్?
అవును, బ్లౌజ్ కలిపి 630 వస్తుంది.
ఓకే. సో చూస్తున్నారు కదండి, బ్యూటిఫుల్ సారీస్ మనకు మంగళగిరి పట్టు మీద హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ అనేది వస్తుందండి. ఈ విధంగా మనకు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ప్రింట్ అనేది వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. అండ్ అలాగే మీ అందరికీ కూడా తెలుసు, రంజాన్ సందర్భంగా బ్యూటిఫుల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి వీరి దగ్గర నుంచి. అండ్ ప్రీవియస్ వీడియోస్ నుంచి కూడా మనం చూపిస్తూనే ఉన్నాము. అండ్ కొత్తగా చూసే వారి కోసం ఈ వీడియోలో కూడా నేను మీకైతే చూపిస్తున్నానండి. 10,000 రూపీస్కి అండ్ 25,000 రూపీస్కి అండ్ 50,000 రూపీస్కి పర్చేస్ చేసిన వారికి బ్యూటిఫుల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. ఏదైనా మీరు 10,000 రూపాయలకి పర్చేస్ చేసినట్లయితే మీకు 5.5 లీటర్స్ ఉన్నటువంటి కుక్కర్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 25,000 రూపీస్కి పర్చేస్ చేసిన వారికి 15 పీసెస్ ఉన్నటువంటి డిన్నర్ సెట్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే మనకు 25,000 ప్లస్ నుండి 50,000 బిలో ఉన్న వారికి అయితే మాత్రం 20 పీసెస్ కదా సార్, 20 పీసెస్ ఉన్నటువంటి డిన్నర్ సెట్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి.
20 పీసెస్. ఈ కంపెనీ ఇదిగో నవపాల కంపెనీ వాళ్ళ ఇది కూడా.
ఓకే, ఇవన్నీ కూడా మనకు కంపెనీ ఐటమ్ వస్తుందండి. మీరు అనుకోవచ్చు ఈ వీడియో చూసి ఇంత కొనాలా అండి అని అనుకోవచ్చు, కాదండి. ప్రీవియస్ వీడియోల నుండి అండ్ అలాగే అప్కమింగ్ మనకు రంజాన్ వరకు జరగబోయే వీడియోస్ అన్నిట్లో నుండి మీరు ఎంతకి పర్చేస్ చేసినా వాటన్నిటిని మనము కౌంట్ చేస్తాము. 10,000, 25,000, 50,000 పర్చేస్ చేసిన వారికి ఇస్తారు. అండ్ హైయెస్ట్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వారికి సొసైటీ కంచిపట్టు చీర అనేది కూడా గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుందండి.
సొసైటీ పట్టు శారీస్
సో ఇవాల్టి కలెక్షన్లో మనం చూద్దాము మంగళగిరి పట్టు మీద చక్కగా హ్యాండ్తో ప్రింట్ చేసినటువంటి శారీస్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం మంచి బ్రైట్ కలర్స్ వచ్చాయండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. That cost అయితే మాత్రం మార్కెట్లో ఎవరు ఇవ్వలేరండి, అంత ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. ఓన్లీ 700 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఏ పండగకైనా పెళ్లికైనా కూడా ఏ ఫంక్షన్కైనా కూడా చాలా బాగుంటుందండి. ఇంకా పెట్టుబడులకైతే మాత్రం ఈ కలెక్షన్ సూపర్ ఉంటుంది. బయట మీరు ఈ ప్రింట్ చేయించాలంటేనే 500 రూపీస్ ఉంటుందండి. నియర్లీ మనం ఎవరి దగ్గరకన్నా వెళ్ళి ఇలాంటి ప్రింట్ మనము పాత శారీస్ మీద కానీ లేదా ప్లెయిన్ తీసుకొని చేయించాలన్నా కూడా ఆ కాస్ట్ తీసుకుంటున్నారు. బట్ మీకు ప్రింట్తో కలిపి ఓన్లీ 700 రూపీస్కి ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా కలనేత కలర్స్ వస్తాయండి. మీరు కలర్స్ అనేది కొంచెం డీటెయిల్గా చూడండి, వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. And next beautiful colour combination, nice.
Purple mixing colour వస్తుంది ఇది.
ఓకే, చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ అయితే, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది మనకు 1 మీటర్ ఉంటుంది కదా సార్,
80 పాయింట్స్ వస్తుంది. శారీ పైన 80 పాయింట్స్ వస్తుంది.
80 పాయింట్స్ వస్తుంది. ఓకే, శారీ పన్నా వస్తుందంటే మనకు 80 పాయింట్స్ అంటే 1 మీటర్ మన లావుగా ఉన్న వాళ్ళకైనా కూడా చక్కగా సరిపోతుందండి.
1 equal to 1 meter set.
సో కలర్స్ అయితే మీకు కలనేత షేడ్స్ వస్తాయి కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వద్దు ఎవరు కూడా. ఇది మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్కి సంపంగి గ్రీన్ అండి, చాలా బాగుంది చూడండి.
సంపంగి కలర్ సంపంగి కలర్ వస్తుంది.
శారీ అయితే సూపర్ ఉంది. అండ్ కంప్లీట్ మనకు ఫ్లవర్ అండ్ లీఫీ ప్యాటర్న్తో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. ఓన్లీ 700 రూపాయలు మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో, గోల్డెన్ ఎల్లో కలర్కి మనకు చక్కగా పింక్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి పళ్ళు పాట అనేది చక్కగా ఉంది.
బ్లౌజ్ సేమ్, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది అనమాట. Okay, and next beautiful sari కూడా చూద్దాం. సో నేను ఇక్కడ ఉండి తీసుకోలేతే.
ఈ సరికి ఆరెంజ్ మిక్సింగ్ వస్తుంది,
అండ్ నెక్స్ట్ కలర్ అండి, orange and green colour combination వస్తుంది. నైస్, పళ్ళు పాటు చాలా బాగుంది. ఈ విధంగా సేమ్ పళ్ళు పాటలో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్లోని బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది.
నైస్ అండి, సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది శారీ. ప్రతి శారీకి కూడా పళ్ళు పాటలో ఏ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి. నైస్, స్మాల్ కడ్డీ బార్డర్ ఉంటుందండి ఈ శారీకి అయితే మాత్రం, చిన్న కడ్డీ బార్డర్ అనేది గోల్డ్ కలర్తో వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్, ఇది కూడా మనకు కలనేత షేడేనండి. ప్రతి శారీ కూడా మనకు కలనేత షేడ్ అనేది వస్తుంది. ఇది మంచి green and yellow colour combination, leafy and flower pattern అనేది వస్తుంది. నైస్.
సో బ్లౌజ్ మీకు పర్టికులర్ చూపించట్లేదు, ఎందుకు అని అంటే మీకు పళ్ళు పాటలో వస్తున్న కలరే మీకు అర్థమైపోతుంది అనమాట. అదే కలర్లో ఉన్న బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, blue and wine colour combination వస్తుంది. చాలా బాగుంది ఈ శారీ అయితే. బ్లౌజ్ ఇలా నైస్ నైస్.
బ్లౌజ్ సేమ్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ కంటిన్యూ ఉంటుందండి, ప్రింట్ ఎక్కడ కూడా గ్యాప్ రాదు.
ప్రింట్ ఎక్కడ మీకు డ్రాప్ అవడం ఉండదు. కట్టు చెంగు దగ్గర నుండి పళ్ళు పాటు వరకు కూడా కంటిన్యూ అవుతుంది.
పళ్ళు పాటు వరకు వస్తుంది.
Okay okay. And next beautiful colour combination. ఇది బర్డ్స్ డిజైన్ వచ్చిందండి.
బర్డ్స్ డిజైన్ వస్తుంది.
బర్డ్స్ అండ్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి ప్రింట్ వస్తుంది. ఆ ప్రింట్ పోతుంది అని కంప్లైంట్ ఏమి ఉండదు కదా సార్?
ఏముంది ప్రింట్స్ హ్యాండ్ డైయింగ్స్ అండి, పోదు పోదు.
హ్యాండ్ అయ్యింగ్, సో పోదు మనకు. శారీ పాత పడిపోయేంత వరకు కూడా ప్రింట్ అలానే ఉంటుందండి. చాలా బాగుంది colour combination, nice. So collection అయితే మనకు లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి. చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు 10-15 డేస్ తర్వాత ఇదే స్టాక్ దొరకాలన్నా కూడా దొరకదు. అందులో ఈ ప్రైస్కి అయితే కష్టం అనమాట. నైస్. ఇది grey colour and orange colour combination వస్తుంది. చాలా బాగుందండి. అండ్ మరొక beautiful colour combination,
grey colour వస్తుంది, mixing cross colour peacock pink colour matching వస్తుంది.
grey colour and pink colour. Okay,
blouse same వస్తుందండి. ఏదైనా సరే బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
next colour
mehndi green అండి.
mehndi green with pink colour combination. చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు వస్తుందండి మనకు. ఇది మనకు violet colour combination
Colour mango design, light colour combination చాలా బాగుంది.
and different colour, మనకు ఏమంటారంటే సపోటా కలర్ అనొచ్చు, ఆ కలర్ కాంబినేషన్ వస్తుంది.
సపోటా కలర్ వస్తుంది, చాలా క్లాసికల్గా ఉంది.
Nice. And next beautiful colour and beautiful design అండి.
tomato pink అండి,
మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వస్తుంది, పింక్ కలర్.
టమోటా పింక్ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ సేమ్ కాంట్రాస్ట్ వస్తుంది.
okay, nice. And మరొక బ్యూటిఫుల్ కలర్, ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ అండి.
ఈ కలర్ చాలా క్లాస్ ఉంది. కలంకారీ స్టైల్ వస్తుంది, బర్డ్స్ వస్తాయి కంటిన్యూగా, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, నైస్. ఓకే, చాలా బాగుంది డిజైన్ అయితే. And next beautiful colour combination అండి,
ఇది మెహందీ కలరే, pink matching వస్తుంది.
with pink matching.
Shirt చాలా బాగుందండి. ఇది
Nice. And next beautiful colour అండి, గ్రీన్ కలర్.
డిజైన్ కూడా చేంజ్ అయింది.
కలంకారీ ప్యాటర్న్లోనే డిజైన్ డిఫరెంట్ వస్తుంది, విత్ లైట్ ఆరెంజ్ షేడ్ వస్తుంది అనమాట. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ వైలెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బర్డ్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా గ్రాండ్ పళ్ళు part.
బాగుంది డిజైన్, Super hit design, design చాలా బాగుందండి.
నైస్ అండి, పికాక్ డిజైన్.
ఈ బ్లౌజ్ వస్తుంది, సేమ్ బ్లౌజ్ వస్తుంది.
సో సేమ్ మనకు పళ్ళు పార్ట్లో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుందండి. సో నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేయండి, ఆ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సేమ్ మనకు పికాక్ డిజైన్లోని కలర్ చేంజ్ అవుతుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. And next beautiful colour combination చూద్దాం. అండ్ మరొక రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఆనియన్ పింక్ వస్తుందండి, mixing Cross కలర్స్లో బ్లూ రత్నావళి షేడ్ వస్తుంది.
Onion pink with blue. Okay. And next colour grey అండి. Grey and wine colour combination.
పళ్ళు పాటు కంపల్సరీగా ఏదైతే వస్తుందో మీకు బ్లౌజ్ అదే వస్తుందండి.
ఓకే, కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి నిజంగా. ప్రతి ఒక్కటి కూడా మనకు డిజైన్స్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయి. అండ్ కలర్స్ కూడా మీకు ప్రతిదీ కూడా కలనేత షేడ్స్ వచ్చాయన్నమాట. సూపర్ ఉన్నాయి. Violet and pink colour combination వస్తుంది. Nice. And next beautiful colour వచ్చేసరికి గ్రీన్ అండ్ వైన్ కలర్ అండి. మంచి గ్రీన్ అండ్ డిజైన్ చేంజ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి రెడ్ అండ్ సంపంగి కలర్ అండి. చాలా బాగుంది డిజైన్ అంతా కూడా. నైస్.
ఇక్కడ నేను చెప్తాను
సో రెడ్ అండ్ సంపంగి కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో మనకు పళ్ళుపాట్లో ఏ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకు కలనేత షేడ్ అండి.
కల్నేత షేడ్ వస్తుంది, బాగుంటుంది. సిరిగి పలక కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది.
నైస్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి.
రేర్ కాంబినేషన్స్.
మీకు ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు అనేది వస్తుంది. అండ్ లైట్ వెయిట్ ఉంటుంది శారీ. మెయిన్ వచ్చేసరికి చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. విత్ ప్రింట్లో ఉన్నటువంటి శారీస్ ఇవన్నీ కూడా. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. బ్లూ అండి.
హోల్సేలర్స్ వస్తే మాత్రం దొరకవండి.
ఇంకా రీసేల్ చేసుకునే పర్పస్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే 700 రూపీస్ కంటే అసలు మనకు స్టాక్ అందదండి. సింగిల్స్ వాళ్ళకైతే అస్సలు అందదన్నమాట, అలా ఉంటుంది. ఎందుకంటే ఇవి మంచి ప్రాఫిట్ ఉన్నటువంటి ఐటమ్ అనమాట. ఎందుకంటే వీళ్ళు డబుల్ కాస్ట్తో సేల్ చేసేసుకోవచ్చు, అంత బాగుంటుంది ఈ కలెక్షన్ అయితే మాత్రం. సో పెట్టుబడులకి కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎందుకంటే బయట ఒక జార్జెట్ శారీ బాక్స్ ఐటమ్ తీసుకోవాలంటే ఇప్పుడు 700-750 రూపీస్ లేనిదే ఎక్కడ ఉండట్లేదు. బట్ మీకు ఇలా పట్టు ఫ్యాబ్రిక్తో ఉన్నటువంటి శారీ, అందులో మంగళగిరి పట్టుతో ఉన్నటువంటి శారీ అనేది ఈ కాస్ట్కి అయితే అస్సలు ఎక్కడ దొరకదండి. ఓన్లీ 700 రూపీస్ అనేది మీకు ఎక్కడ కూడా ఉండదు, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ చక్కగా మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళేదానికి కానివ్వండి, లేకపోతే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి పార్టీ వేర్గా కూడా ఈ కలెక్షన్ చాలా బాగుంటుంది. ఇది మనకు డిజైన్ చేంజ్ అవుతుందండి, బార్డర్ ఇలా వస్తుందన్నమాట. బ్లౌజ్ ఇది నైస్, సూపర్ ఉందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ చూద్దాం. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, వైలెట్ వస్తుంది. Nice colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు, సూపర్ ఉంది. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. చాలామంది డౌట్ అదే. అండ్ అలాగే చాలామంది అడ్రస్ ఇంకా అడుగుతూనే ఉన్నారండి. Bapatlaలో ఉంటుంది ఇది, చీరాలకి దగ్గర అండి. చీరాల నుండి ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేసేయచ్చు. అండ్ అలాగే బాపట్ల కొత్తగా డిస్టిక్ అయ్యింది కాబట్టి ఇక్కడ మనకు ట్రైన్ ఉంటుంది, అంటే రైల్వే స్టేషన్ ఉంటుంది, బస్ స్టాండ్, ఏ ఊరు నుండి అయినా కూడా ఇక్కడికి రావచ్చు మనము. అండ్ మీరు బస్ స్టాండ్ నుంచి అయినా రైల్వే స్టేషన్ నుంచి అయినా కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే షాప్కి విజిట్ చేయొచ్చు అండి. లేదు ఇంకా మీకు ఏదన్నా అర్థం కాలేదు అలా అనుకున్నట్లయితే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సార్ నెంబర్ అండి. మీరు కాల్ చేసినా కూడా మిమ్మల్ని చక్కగా రిసీవ్ చేసుకుంటారు. అంటే రీసేల్ పర్పస్ ఏదన్నా మీరు బయట ఊర్ల నుండి ఎక్కువ దూరం నుండి వచ్చే వాళ్ళైతే మాత్రం బిఫోర్ వన్ డే మీరు కన్ఫర్మ్ చేసుకొని ఒకసారి సార్తో మాట్లాడుకొని మీకు ఏ కలెక్షన్ కావాలి అనేది ఒకసారి చెప్పి రావడానికి ట్రై చేయండి. ఎందుకనంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కలెక్షన్ లేకపోతే మీరు అనుకున్న కలెక్షన్ అనేది ఇక్కడ ప్రజెంట్ అవైలబిలిటీ లేదనుకోండి, డిసప్పాయింట్ అవ్వాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ అంతా కూడా ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి కొంచెం బిజీగా ఉన్నారండి. అండ్ అలాగే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కాటన్ కూడా వీరి దగ్గర ఎట్లా ఉంటుందంటే 500కి 3 శారీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి కలెక్షన్ అయితే. ప్రీవియస్గా మనం 1 ఇయర్ నుంచి వీరి దగ్గర నుంచి వీడియోస్ అయితే షేర్ చేస్తున్నామండి. 500 రూపీస్ నుంచి కాటన్ శారీస్ అనేది ఉంటుంది. ఇంకా 10 పట్టి శారీస్ అయితే చెప్పనక్కర్లేదు, బోలెడన్ని మోడల్స్ అనేది ఉంటాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది మనకు వచ్చేసరికి pink colour with pista green sir, pista green combination అండి.
pista green.
నైస్, చాలా బాగుంది శారీ అయితే. సూపర్ కలర్ కాంబినేషన్స్తో మంగళగిరి పట్టు శారీస్ చూపిస్తున్నాను. ఓన్లీ 700 రూపీస్ మాత్రమే ఉంటుంది.
ఆఫర్లు వచ్చినట్టు ఏంటంటే ఒక్కసారి దొరకవు,
Limited stock.
Limited stock ఉంటే ఫ్రెష్ ప్యాక్ ఎనీ టైం దొరుకుతుంది. ఇప్పుడు బెంగాల్ కాటన్ ఉంది, బెంగాల్ కూడా యాక్చువల్ ఆఫర్దే, కానీ బల్క్గా సప్లై ఇస్తాను మనకి.
ఓకే.
599 ఇచ్చాను లాస్ట్ టైం మాకు, కనీసం 50,000 అమ్ముంటాం.
ఇప్పటికీ కూడా వాంటెడ్ ఐటమ్ అన్నమాట అది.
50 ఇప్పటికి క్రేజ్ ఉంది, ఇప్పటికి క్రేజ్ ఉంది. రీసేలర్స్ ఎక్కువ సేల్ ఉంటుంది,
రీసెల్లర్స్ దగ్గర నుంచి ఆర్డర్స్ రిపీటెడ్ వస్తూనే ఉంటాయండి.
షాప్స్ వాళ్ళు కానీ బొటిక్స్ వాళ్ళు కానీ.
మంచి గ్రీన్ కలర్, కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ మంచి ఆరెంజ్ అండ్ గ్రే కలర్ వస్తుంది. ఇది వచ్చేసరికి సూపర్ ఉంది colour combination, nice. And next beautiful colour combination కూడా చూద్దాం. గ్రీన్ అండ్ ఆరెంజ్ వస్తుందండి, బర్డ్స్ డిజైన్ వస్తుంది. నైస్.
రెడ్ వస్తుందండి. రెడ్ మీద
రెడ్ అండ్ గ్రీన్
కలంకారీ కాన్సెప్ట్లో వస్తుంది.
చాలా బాగుంది. ఫ్లయింగ్ బర్డ్స్ అన్నమాట, సూపర్ ఉందండి. నెక్స్ట్ లైట్ వైలెట్కి గ్రీన్ అండి,
డిజైన్ మారుతుంది. December pink colour,
December pink అనొచ్చు. ఓకే, లోటస్ ఫ్లవర్స్ వచ్చాయండి, Green.
lotus flowers వస్తాయి.
Next orange and blue.
Goldish colour వస్తుంది.
అండ్ మరొక beautiful sari, pink and dark wine అండి, వైలెట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది colour combination. And next beautiful sari కూడా చూద్దాం.
ఇది పల్లకి డిజైన్ వస్తుంది.
ఇది కలంకారీ డిజైన్ విత్ పల్లకి డిజైన్, చాలా బాగుందండి డిజైన్ అయితే. విత్ గ్రే కలర్లో ఉన్న పళ్ళు part and blouse same same మనకు పల్లకి డిజైన్లో మరొక beautiful colour. Okay, next colour అండి, గ్రీన్ అండ్ బ్లూ. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. సో లిమిటెడ్ స్టాక్ కాబట్టి చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు తర్వాత చేద్దాంలే అని అనుకుంటే మేబీ మీకు స్టాక్ అవైలబిలిటీ ఉండకపోవచ్చు. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
మీకు డబుల్ ధమాకా ఇచ్చినట్టు మనం ఆఫర్ ఆఫర్ ఇస్తున్నాము, గిఫ్ట్ గిఫ్ట్ ఇస్తుంది.
అవునండి, రెండు ఛాన్సెస్ అన్నమాట.
రెండు ఛాన్సెస్ అనమాట. ఇప్పుడు
ఈ ప్రైస్లో అసలు ఉండదు. అండ్ అలాగే పర్చేస్ చేసిన వారికి బ్యూటిఫుల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. నైస్. నెక్స్ట్ మరొక beautiful colour,
mango yellow అండి, pink Rani colour,
mango yellow with pink, super. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి,
లెవెండర్ మ్యాచింగ్కి రెడ్ షేడ్ వస్తుంది.
గ్రీన్ అండి. చాలా డిఫరెంట్గా ఉంది ఈ శారీ కూడా. మరొక beautiful colour, orange and grey colour combination, nice colour combination. మరొక డిఫరెంట్ డిజైన్, చిన్ని చిన్ని ఫ్లవర్స్, లతల డిజైన్.
డిజైన్స్ ఇక్కడ నుంచి వచ్చే డిజైనర్స్ అండి, ఇవన్నీ సింగిల్స్ వస్తాయి, సింగిల్స్ వస్తాయి.
ఓకే, ఓన్లీ సింగిల్స్. చాలా బాగుంది ఈ sari. And next beautiful sari, nice.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, వైలెట్. ఓకే, అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, చూడొచ్చు.
క్లాసిక్ కాంబినేషన్స్.
నైస్. పెట్టుబడులకు కూడా మీరు పెట్టేసుకోవచ్చు అండి, చాలా బాగా గ్రాండ్గా ఉంటుంది కూడా. మీరు పెట్టినందుకు కూడా వాళ్ళకి చాలా గ్రాండ్గా ఉంటుంది.
యాక్చువల్గా ఏంటంటే ఈ రేటుకి మనకి తెలుస్తుంది కానీ బయట విడిగా ఈ రేట్ రావు.
బయటకు తెలియదు. అవును నిజంగా ఈ ప్రైస్ అని అనుకోలేరు.
1500 రూపాయలు నేను 1500 ఛార్జ్ చేస్తాను మంగళగిరి ప్రింట్ అంటే.
మనకి తెలుసు 700కి కొన్నామని, బట్ మీరు పెడితే మాత్రం ఆ కాస్ట్ అని ఎక్స్పెక్ట్ చేయలేరు అనమాట. అంత గ్రాండ్గా ఉంటుంది ఈ సారీ.
లేదు మామూలు కాటన్ చీర పట్టుకున్న ఆ రేట్ ఉంది.
అండ్ వర్కింగ్ ఉమెన్స్కి మన బడ్జెట్లో మంచి అఫీషియల్గా ఉండే శారీస్ని మీరు డైలీ వేర్ చేయొచ్చు అనమాట ఇలాంటి కలెక్షన్ అయితే మాత్రం. అండ్ కంఫర్ట్గా కూడా ఉంటుంది మీకు. సమ్మర్ కదా కట్టుకోలేము పట్టు శారీస్, బరువు ఎక్కువ అట్లా అనుకునే దానికి కూడా ఉండదు, కూల్గా ఉంటుంది అండ్ లైట్ వెయిట్ ఉంటుంది మీకు.
కూల్గా ఉంటుంది, యార్న్ కూల్ కూడా ఉంటుంది అండి.
అంటే ఈక్వల్ టు కాటన్ లాగా కూడా మీరు వేర్ చేయొచ్చు.
లైట్ వెయిట్ వస్తుంది. లైట్ కాటన్ ఉంటుంది.
కాటన్ శారీస్ ఎట్లా అయితే మనకు కంఫర్ట్గా ఉంటాయో అట్లా కూడా మీరు వేర్ చేయొచ్చు అండి. అండ్ నెక్స్ట్ బర్డ్స్ డిజైన్ అనేది వస్తుంది, సూపర్ ఉంది colour, light pink and blue colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాము. ఫ్లవర్, ఇది మనకు మ్యాంగో ప్యాటర్న్ ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చింది. పెద్ద పెద్ద బంచెస్ వచ్చాయండి, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. ఇది టమాటో కలరు, టమాటో పింక్కి బ్లూ కలర్, నైస్.
టమాటా పింక్ అండి, బ్లూ కలర్ వస్తుంది.
చాలా చాలా బాగుందండి ఈ శారీ అయితే మాత్రం. సో నచ్చిన శారీ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇది వర్లీ డిజైన్ అండి, పికాక్ డిజైన్, చాలా బాగుందండి డిజైన్ అయితే, సూపర్. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, పెద్ద పెద్ద పికాక్స్తో వచ్చింది డిజైన్ అయితే. Gold colour and pink colour combination వస్తుంది. నైస్. నెక్స్ట్ ఇది మనకు బాందిని డిజైన్ టైప్లో ఉందన్నమాట.
సింపుల్ డిజైన్ వస్తుంది,
నైస్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, గోల్డెన్ ఎల్లో.
గోల్డెన్ ఎల్లో వస్తుంది,
సో అదే ప్యాటర్న్లో వైలెట్ వస్తుంది, violet and wine colour combination, super.
violet combination
Next green అండి, కలంకారీ ప్యాటర్న్తో green and onion pink, nice. And మరొక బ్యూటిఫుల్ శారీ. సో కొత్తగా చూసే వారి కోసం అయితే చెప్తున్నాను, ఆల్రెడీ బాపనపల్లి శారీస్ అందరికీ తెలుసు కాబట్టి వారికి కాదు, కొత్తగా చూసే వారి కోసం.
ఎక్సలెంట్.
శారీ ఆన్లైన్ పర్చేస్ చేస్తున్నాము, కరెక్ట్గా వస్తుందా రాదా అని డౌట్ ఉండొచ్చండి. బట్ వీరి దగ్గర నుంచి అయితే మాత్రం మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. మీరు ఏదైతే బుక్ చేసుకుంటారో ఆ చీరే వస్తుందన్నమాట, అస్సలు భయపడక్కర్లేదు.
పేమెంట్ కూడా మీకు సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అనేది ఉంటుంది, ఇబ్బంది పడక్కర్లేదండి. అండ్ అలాగే విలేజ్లో ఉంటున్నాము, మాకు కొరియర్ అవకాశం లేదండి, పోస్టల్ పంపిస్తారా అన్నా కూడా మీకు పోస్టల్ కూడా పంపించడం జరుగుతుంది. సో ఇంకా బల్క్గా అయితే మాత్రం ఆర్టీసీ అలాంటి వాటికి కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. సింగిల్ శారీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫర్. మన సబ్స్క్రైబర్స్ చక్కగా యూస్ చేసుకోండి.
లాస్ట్ టైం ఏంటంటే మన బెడ్షీట్స్ ఫుల్గా వచ్చిందండి ఆర్డర్స్, అందులో కొంచెం లేట్ అవుతుంది, అయినా రిలీజ్ చేస్తున్నాము, ఇబ్బంది లేదు, భయపడక్కర్లేదు, అందరికి ఇస్తాం, అందరికి ఇస్తాం.
ఓకే, కంగారు పడకండి, వస్తాయి మీకు అయితే మాత్రం.
ఇప్పుడు ఏది సెలెక్ట్ చేస్తారో అదే పీస్ ఇస్తాం.
ఓకే, ఉన్నాయి ఒక్కొక్కటి 10, 12, 20 దాకా కూడా ఉన్నాయండి. సో లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పాను నేను మీకు. సో చూసారు కదా బ్యూటిఫుల్ వీడియో. ఈ రోజు వీడియోలో బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించాను. ఓన్లీ 700 రూపీస్లో మంగళగిరి పట్టు శారీస్ చూపించాను విత్ ప్రింట్తో ఉన్నటువంటి శారీస్. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.